Welcome back to me Dharma creations Dharma. So అందరికీ ముందుగా sankranthi శుభాకాంక్షలు. ప్రజెంట్ మా ఇంట్లో అయితే వంటలు అయితే రెడీ అయిపోతున్నాయి పూజ కోసం. చిక్కుడుకాయ కూర, ఇదేంటిది ఆనపకాయ, ఆనపకాయ కాదు
తీయసి గుమ్మడికాయ, తోటకూర, చిక్కుడుకాయ.
ఇదిగోండి, అన్నం రెడీ అవుతుంది. ఇక్కడ ఈ కూర ఒకటి ఉంది, పులుసులు అన్నీ ఉన్నాయి.
పులుసు,
ఇవన్నీ గారెల కోసం, బూర్ల కోసం రెడీ అవుతున్నాయి.
అరటికాయ.
ఇద్దరు తోటికోడళ్ళు ఏదో చేస్తున్నారు ఇక్కడ. మా గీతమ్మ అయితే ఫుల్ బిజీగా గేమ్ ఆడుకుంటుంది. మా ఇద్దరు ఏం చేస్తాండ్రు ఇద్దరు? ఓహో,
ఏదో ఒకటి చెయ్యాలి కదా బాబు.
దేవుడికి అమరుస్తుండ్రా. సూపర్. లిని, నవ్య మేట్ చేస్తుంది. sankranthi శుభాకాంక్షలు చెప్పండి మీరు. అన్నీ నేను చెప్తే కానీ చెప్పట్లేదు చూసారా.
sankranthi శుభాకాంక్షలు.
sankranthi శుభాకాంక్షలు.
వీళ్ళిద్దరూ మళ్ళీ యూట్యూబ్ ఛానల్స్ ఓనర్స్ అయినా సరే నేనే నేర్పించాల్సి వస్తుంది.
నేనంటే బాగుంటుంది.
అవును మరి.
మరి నవ్య నవ్య లేకపోతే
అవును.
తెల్లారి నుంచి పళ్ళకుండి అంత పని అయిపోయినాక వీళ్ళు వచ్చి తీసేస్తారు అనమాట మా బావగారు.
కాదు. ఇప్పుడు నవ్య లేకుండా వీడియో చూడరు, ధరణి లేకుండా వీడియో చూడరు.
వాళ్ళమ్మ ఎందుకు ఎందుకు మా మీద సోపు
వేస్తాడు ఒక సోపు సోపుడు బాగోలేదు లేదేంటి?
అంతే కదలేని, కరెక్టే కదమ్మా.
comedy comedy ఎంత అంత comedy కాదు.
మరే దగ్గరుండి ముందు నడిపేస్తానమ్మా తమ్ముడు నేను.
అవును మరి చూసాంలే, తెల్లారి పడుకొని లేచి ఇప్పుడు పడుకొని లేచారండి ఇద్దరు అన్నదమ్ములు.
హై బీపీ వస్తుంది
మరి గీతమ్మని నోహిని నేను ఆడించాను.
ఒలి ఎన్ని అబద్ధాలు చెప్తుండ్రు వీడియోలు, అవన్నీ నమ్మగలరు నిజం అనుకొని వీళ్ళు ఆడించారట.
ఒక్క లేని ఒక్కదాన్ని చూసుకుంటాను అంతే, మేము ముగ్గురు కలిసి.
అవును మరి చాలు చాలు వెళ్ళండి.
అది కూడా బుద్ధి పడుకుంది, ఇప్పుడు అర్ర పెడుతుంది కదా.
లేదమ్మ లేదు.
నిన్ను కాదు.
ఇదిగోండి ఫ్రెండ్స్, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
అమ్మా ఎంత అగ్గి తెచ్చి శర్మిల.
పంతులు గారు వచ్చి ఇప్పుడే చదివేసి వెళ్ళిపోయారు. ఇలా చేస్తాం మా ఇంట్లో. మళ్ళీ మాత్రం ముద్దుగా పడుకుంది. ఇదిగోండి బట్టలు మొక్కేశారు, పక్కన పెట్టేశారు.
ఏండి గుగ్గుల ప్యాకెట్ తెచ్చివా? 5 రూపాయలు తెచ్చి అందరు.
అప్పుడు ఇంట్లోనే
ఇదిగోండి ఇద్దరు గోల గోల చేస్తారు ఇంట్లో.
మీరు ఎలాగో గాలి చేయరు, అందుకోసం మేము గాలి చేస్తాము. అంత అయిపోయిన తర్వాత ఎందుకు బాబు బూర్లు గారెలు లోపలెట్టిన తర్వాత ఇక్కడికి వచ్చి పొయ్యి పెడతారు.
చూపించాను అందుకే. అంటే మీరు కష్టపడినప్పుడు వీడియో తీస్తే కష్టపడినప్పుడు తీసేస్తాను అని అంటుంటారు కదా, అందుకనే
భయం పడిపోయాడు,
కష్టపడినప్పుడే తీయాలి.
అంతే.
భయం పడిపోయాడు.
అవును మరి మా దగ్గర భయపడిపోతాను.
బేగే మనకి ఇవాళ
ఫాస్ట్ అయిపోయింది ఈసారి, లాస్ట్ టైం కన్నా. ఇప్పుడు రెండు అయిపోయింది కదా.
ఇప్పుడు బూర్లు గారెలు అన్ని వేసేయడం కూడా అయిపోయింది.
ఒంటి గంట
అప్పుడు వేసేయడం అయ్యేది కాదు.
తెచ్చి
ఇదిగోండి అప్పుడు మొన్న ఒడియాలు మర్చిపోయారు, తెచ్చారు.
రాసుకోను.
కోడలు కాను.
నేర్చుకోవాలి ఇంకా 10 సంవత్సరాలు అయినా ఇంకా.